అందరికీ నమస్కారం అండి. తొలి ఏకాదశి రోజున రావి ఆకుతో ఈ విధంగా చేస్తే చాలండి, రాహు కేతు శని బాధలు తొలగిపోయి కటీల పేదవారైనా సరే కోటీశ్వరులుగా మారతారండి. ఈ అవకాశం పోతే మళ్ళీ సంవత్సరానికే మనకి వస్తుంది. కాబట్టి తొలి ఏకాదశిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోవద్దు. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున మనం రావి ఆకులతో ఏం చేయాలండి? ఏం చేస్తే మన సమస్యలు దోషాలు అన్నీ తొలగిపోతాయి, అలానే ఆర్థిక సమస్యలు పోయి కోటీశ్వరులుగా మారేటువంటి ఆ అవకాశం ఏంటి అండి అంటే ఈరోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందామండి. మరి ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్ కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన హిందూ పురాణాల ప్రకారం తొలి ఏకాదశి అనేది ఆషాఢ మాసంలో వస్తుంది. ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశికి ఎంతో వైభవం, అంతకు మించినటువంటి పవిత్రత ఉందండి. తొలి ఏకాదశి రోజున ఇంకా మొదటి వర్షాలు కురిసిన తరువాత విత్తనాలు విత్తడం ప్రారంభిస్తాం. అలానే రైతులకు ఎంతో మంచి అపురూపమైనటువంటి పంట పండించేందుకు ఎంతో మంచి అద్భుతమైన వరంగా ఉంటుందండి. అంతేకాకుండా ఆ రోజు పేదలకు పిల్లలకు భోజనం పెట్టడం వలన కూడా శ్రీహరి విష్ణువు యొక్క అనుగ్రహము కలుగుతుందండి. దీంతో పాటుగా దీంతో పాటుగా ఆ రోజు చేసే దాన ధర్మాలు ఎంతో పవిత్రమైనవి, పుణ్యమైనవి. ఇంకా ధాన్యాలు, ఆహారము, విద్యా సామాగ్రి, పుస్తకాలు, వ్యవసాయ పనిముట్లు, బట్టలు ఇలా గనక దానం చేసినట్లయితే ఎంతో పుణ్యఫలితం అనేది కలుగుతుంది. పశు పక్షాదులకు, పక్షులకు ఆ రోజు ఖచ్చితంగా ఆహారం పెట్టడం వలన కూడా ఎంతో మంచి పుణ్యం అనేది కలుగుతుందండి. తొలి ఏకాదశిని ప్రార్థించడం, పాటించడం ద్వారా పాప విముక్తికి సహాయపడుతుందని కూడా ఎంతగానో ప్రసిద్ధి చెందింది అని చెప్పి పంతుళ్ళు అలానే పూజారులు, పండితులు చెబుతున్నారండి. ముఖ్యంగా ఈ తొలి పండుగను మనం తొలి ఏకాదశి అని, అలానే శయన ఏకాదశి అని చెప్పి, హరివాసరము అని చెప్పి, పేలాల పండుగ అని చెప్పి ఇలా రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉంటామండి. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున మహావిష్ణువు ఒక రాక్షసుడితో యుద్ధం చేసి అలసిపోతాడండి. ఆ సమయంలో ఆయన శరీరం నుంచి వచ్చినటువంటి కన్య పేరు ఏకాదశి. శ్రీహరి యోగ నిద్రకు ఈ తొలి ఏకాదశి రోజునే ఉపక్రమిస్తారండి. అందుకే దీన్ని తొలి ఏకాదశి లేక శయన ఏకాదశి అని అంటూ ఉంటారు. మళ్ళీ నాలుగు నెలల తర్వాతనే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కోవడం జరుగుతుంది. అందుకే దీన్ని ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారండి. విష్ణుమూర్తి పడుకుని లేవటానికి మధ్యలో ఉండేటువంటి నాలుగు మాసాలను పవిత్రంగా భావించి చాతుర్మాస దీక్షను ప్రారంభిస్తారు వైష్ణవులు. ప్రస్తుతం మన దేశంలో మఠాధిపతులు, సన్యాసులు మాత్రమే ఈ దీక్షలను పాటిస్తూ ఉన్నారండి. అయితే ఈ నాలుగు నెలల పాటు ఆహార నియమాలు పాటిస్తూ కఠిన నిష్టతో కామ, క్రోధ, మదం, మాత్సర్యాలను విసర్జించాలి. ఆషాఢమాసం తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుద్ధి చేసుకుని, వంటిని శుభ్రం చేసుకుని, ఇంటిని వంటిని శుభ్రం చేసుకుని శ్రీహరిని నియమ నిష్టలతో పూజించాలండి. తర్వాత చక్కని పొంగలను స్వామివారికి నైవేద్యం పెట్టాలి.
ఈ ఏకాదశి వ్రతం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు మాంసాహారము, వండిన ఆహారము, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములతో కూడిన ఆహారం కూడా తీసుకోకూడదని చెప్పి ఈరోజు ప్రస్తావించడం ముఖ్య కారణం. కాబట్టి మన ప్రత్యక్ష దేవుడైనటువంటి సూర్యుడు దక్షిణం వైపుకు మరలుతారు. ఈ రోజు నుంచి దక్షిణాన మొదలవుతుంది కాబట్టి దీనికి ఎంతో ప్రాధాన్యతనిస్తారండి. ఇదే రోజున చాతుర్య దీక్షతో పాటు గోపద్మ వ్ర గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరించడం జరుగుతుందండి. అయితే ఈ విధంగా చేయడం వలన ఏంటంటే మరణానంతరం నేరుగా వైకుంఠానికి వెళతారు అని కూడా ప్రతీతండి. ఇదే పండుగని రైతులు కూడా ఘనంగా చేసుకుంటూ ఉంటారు. వారి పంటకు ఎలాంటి నష్టము జరగకూడదు అని చెప్పి వేరుకుని పేలాలను పొడి చేసి బెల్లం కలిపి దేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఏకాదశి రోజున అన్నం తింటే మంచిది కాదని చెప్పి చెబుతారు పెద్దలు. అందుకు ఒక కథ కూడా మన పురాణాలలో ఉందండి. అన్నంలో దాగి ఉన్నటువంటి పాప పురుషుడు బ్రహ్మచౌటు బిందువు నుంచి అవతరించిన రాక్షసుడు తనకి నివాసించడానికి ప్రదేశం ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ ఏకాదశి రోజున భోజనం చేసేటువంటి వారి భోజనంలో నివసించమని చెప్పి వ్యవహరిస్తారంట. అందుకే ఆ రోజు భోజనం చేయడం అనారోగ్య హేతువు అని చెప్పి హెచ్చరిస్తారు పూర్వీకులు. ఇంకా చాలామంది ఏంటంటే ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తారు అని అంటూ ఉంటారండి. మరి ఇది ఎంతవరకు నిజం అంటే అందులో ఇంకేమైనా అర్థాలు ఉన్నాయా అనేటువంటి విషయాలను మనం తెలుసుకున్నట్లయితే చైతన్య స్థాయిలో ఎప్పుడూ కూడా మెలకువతో ఉండేటువంటి వ్యక్తిని దేవుడు అంటారు. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడూ మెలకువతో ఉండేటువంటి భగవంతుడు అంతకాలము ఏ విధంగా నిద్రపోతారండి అంటే దీనిలో దాగి ఉన్న రహస్యం ఏమిటి అంటే ప్రజల సాంప్రదాయ ఆచారాలు అనుసరించి వారి జీవితాన్ని కాలానుగుణంగా ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో పెట్టబడినవి. ఆ రోజు నుంచి ఒంటిపూట భోజనం, జాగరణ వంటి వాటితో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో సామాన్య ప్రజల కోసం ఋషులు ఏర్పాటు చేసినవి. నిశితంగా ఇది ప్రకృతిలో జరిగేటువంటి మార్పులకు అంటే పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని వాటి యొక్క గమనాన్ని బట్టి సంకేతంగా చెప్తారు. ఏకాదశి ఆషాఢ మాసంలో వస్తుందండి. కొన్ని రోజుల తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం వర్షాకాలం అంటే వర్ష తర్వాత శరదృతువు ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సమయంలో రోగనిరోధక శక్తి శరీరంలో బలహీనపడుతుందండి. ఈ కారణం చేతనే ఆహార పానీయాల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని, అలానే సంయమనం పాటించడానికి ఈ వ్రత నియమాలు ఏర్పాటు చేశారండి. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ తొలి ఏకాదశి రోజున రావి ఆకులతో ఈ విధంగా చేసి చూడండి. మీరు ఎంతటి కత్తిక పేదరికంలో మగ్గుతున్నా సరే అండి, ఎన్నో మంచి మంచి అవకాశాలు, ఆర్థిక అవకాశాలు మీ దగ్గరకు వచ్చి కోటీశ్వరులుగా మారేటువంటి అద్భుత అవకాశం ఉంది. నిజానికి రావి ఆకులు అలానే రావి చెట్టు అనేది విష్ణుమూర్తి స్వరూపంగా భావింపబడుతుంది. మరి ఇలాంటి సందర్భాలలో విష్ణుమూర్తికి సాక్షాత్తు నిలువెత్తు రూపంగా ఉన్నటువంటి రావి ఆకులను ఇంటికి తీసుకుని వచ్చి ఇంకా వీటి మీద ఈ తొలి ఏకాదశి రోజున మీరు ఈ విధంగా గనక ఖచ్చితంగా పూజ చేసినట్లయితే మీకు ఎంతో విశిష్టమైనటువంటి ప్రయోజనాలు అనేవి కలుగుతాయండి. అంతేకాదు మీకు ఈ రోజున అంటే తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనవి ఈ రావి ఆకులు. ఈ నాలుగుటిని తీసుకువచ్చి రెండు ఆకులలో ఇక ప్రమిదలు కానీ లేక దీపపు కిందలు కానీ పెట్టి దీపారాధన చక్కగా చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే దీపారాధన చేసేటువంటి కుందుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వెలితిగా పోయకూడదండి, నిండుగా నూనెను పోయాలి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంటిలో దీపం ఎంత నిండుగా వెలిగింతే మీకు అంత మంచి జరుగుతుంది. అందువలన ఈ విషయం మర్చిపోకుండా మీరు ఈ విధంగా ఖచ్చితంగా రావి ఆకుల మీద దీపారాధన చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుందండి. అంతేకాదు మీకు ఎన్నో మంచి శుభ ప్రయత్నాలు, శుభ ఫలితాలు కూడా కలుగుతాయండి. మరి ఈ విధంగా చేయడం వలన ఏంటంటే మీతో పాటు మీ ఇంటిలో కూడా ఎంతో మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఎన్నో అద్భుతమైన అవకాశాలన్నీ మీకు వచ్చి ఇంకా మీ జీవితం ఎన్నో మంచి మలుపులకు దారితీస్తుందండి. అందువలన ఈ తొలి ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీకు అంతా బాగా కలిసి వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you.